Hi friends, welcome to Sravanthi ERABOINA'S kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి palakova అండి. మనం పాలు వేడి చేసినప్పుడు ఒక్కోసారి విరిగిపోతూ ఉంటాయి కదా, సో అలాంటప్పుడు పాలను బయట పడేయకుండా చాలా సింపుల్గా palakova రెసిపీని చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పగిలిన పాలను తీసుకొని ఒక బౌల్లోకి స్ట్రైనర్ను కానీ లేదా కాటన్ క్లాత్ను కానీ పెట్టుకొని ఇందులోకి వంపేసేయండి. వంపడం వల్ల వాటర్ మొత్తం సపరేట్ అయిపోతుంది. సరే కదా, ఈ విధంగా వాటర్ మొత్తం పిండుకొని పన్నీర్ను మొత్తం తీసుకోండి. ఇలా మిగిలిన పన్నీర్ను ఇప్పుడు మళ్ళీ అదే గంజులోకి వేసుకొని పొయ్యి వెలిగించి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక అరకప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ కొద్దిగా స్వీట్ ఎక్కువ తినేవారు ఇంకొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ యాడ్ చేసుకోండి. ఇక్కడ అరకప్పు షుగర్ కరెక్ట్గా సరిపోయిందండి 1 లీటర్ మిల్క్కు. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ షుగర్ మొత్తం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోండి. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత ఇలా లూజ్గా అయిపోతుందండి. మళ్ళీ ఇది కొద్దిగా గట్టి పడేంత వరకు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది గట్టి పడాలంటే ఒక 8-10 నిమిషాల వరకు కలుపుకుంటూ ఉడికించినట్లయితే గట్టి పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా గట్టి పడితే సరిపోతుంది. పూర్తిగా గట్టి పడేంత వరకు ఉంచకండి, వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ విధంగా ఉన్నప్పుడు చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది. చూసారు కదా, చల్లారిన తర్వాత ఎలా పొడి పొడిగా అయిందో. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మీరు కావాలంటే ఇలాగే తినేసేయచ్చండి దీన్ని, ఇలా కూడా చాలా బాగుంటుంది. మీరు కావాలంటే దీన్ని మిక్సీ జార్లో వేయకుండా చేత్తో కానీ మ్యాషర్తో కానీ ఇలా మ్యాష్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీ జార్లో పట్టుకుంటున్నాను మెత్తగా. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ముద్దలాగా చేసుకొని ఈ విధంగా అంచులు సమానంగా ఉండే విధంగా ఒత్తుకోండి. మీరు కావాలంటే ఒక స్క్వేర్ షేపు ప్లేట్ మీద కానీ ఏదైనా కేక్ టిన్లో కానీ వేసి కూడా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని కట్ చేసుకోవచ్చండి. నేను ఇలాగే చేస్తున్నాను. మీరు ఈ ప్లేట్లో చేసేటప్పుడు ఒక బటర్ పేపర్ను వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల ఇది త్వరగా తీసుకోవచ్చు. చూసారు కదా, ఇదే విధంగా 4 అంచులు కూడా సమానంగా చేసుకొని ఒక చాక్తో మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోండి. నేను ఇక్కడ గార్నిషింగ్ కోసం బాదంను ఇలా మధ్యలో కట్ చేసుకొని పెడుతున్నాను. చూసారు కదా అండి, చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. అంత బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఎప్పుడైనా పాలు ఇంట్లో విరిగిపోయినట్లయితే ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి మీరు ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.